దేశంలో ఎక్కడ లేని విధంగా శ్రీ బగళాముఖి భక్తిపీఠం శివంపేటలో నిర్మాణం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వర శర్మ తెలియజేశారు. ఈ మొదటి వార్షికోత్సవ వేడుకలకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao, వంటేరు ప్రతాపరెడ్డి, దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు హాజరై ప్రత్యేక పూజలు చేశారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రి harish rao మాట్లాడుతూ ఇలాంటి గుడి నిర్మించడంలో భాగస్వాములైనటువంటి స్థలదాత పబ్బా మహేష్ గుప్తా, శివకుమార్ గౌడ్ జన్మ సార్థకమైందని అన్నారు. ప్రధాన అర్చకులైన వెంకటేశ్వర శర్మకి బంగారు కడియాన్ని మాజీ మంత్రి harish rao బహుమతిగా ఇచ్చారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో భారీగా భక్తులు పాల్గొన్నారు.
భారతదేశం గర్వించదగ్గ రాజకీయ నాయకుడు శ్రీ తన్నీరు harish rao గారు శ్రీ శాస్త్ర వెంకటేశ్వర శర్మ గారిని పూలహారంతో స్వర్ణ కంకణంతో వారు అలంకరింపజేసి సత్కరిస్తారు. మీ అందరి యొక్క కరతాళ ధ్వనులు అక్కడ మంగళ ధ్వనుల మధ్య.